Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక నా రెసిపీస్ ఇంకా వ్లాగ్స్ నచ్చుతున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. నేనైతే ఈ వ్లాగ్కి ఒక 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో మీరు లైక్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. సో ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోతే ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి గురు పౌర్ణమి రోజు వ్లాగ్ అనమాట. సో పండగ కదా, అందుకని చెప్పేసి నైవేద్యం కోసం ఇవాళ బూరెలు వేస్తున్నాను. ప్రసాదం బూరెలు అనమాట. అంటే రవ్వ కేసరి చేస్తాం కదా, కేసరి తోటి బూరెలు వేస్తున్నాను. అలాగే కొమ్ము శనగలు అయితే ఉడకబెట్టేసాను స్టవ్ మీద. సో కేసరి ఎలా చేస్తానో చూపిస్తాను నా స్టైల్లో. ఇది స్టఫింగ్ పెడుతున్నాను కాబట్టి నెయ్యి 3 స్పూన్సే వేసుకున్నానండి. మామూలుగా ఓన్లీ ప్రసాదంగా మనం కేసరి చేస్తాం కదా, సో అది ఇంకొక వెరైటీ చేస్తాను. దాంట్లో నెయ్యి పాలు చాలా ఎక్కువ వేస్తాను అనమాట. సో ఇంక ఇవాళ ఏంటంటే పాలు వేయట్లేదు, ఒక 3 స్పూన్స్ నెయ్యి అయితే వేసుకొని జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసిన తర్వాత ఒక చిన్న కప్పే, ఎక్కువ తీసుకోలేదు, కొంచెమే చేస్తున్నాను. ఈ కేసరి కొంచెం చేసినా ఎక్కువ క్వాంటిటీ అయిపోద్ది కదా. సో ఒక చిన్న కప్పు రవ్వనైతే నెయ్యిలో బాగా ఫ్రై చేసుకున్నాను. రవ్వ ఎంత బాగా ఫ్రై అయితే కేసరి అంత మంచిగా ఉంటుందండి, అంటే అంత మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సో రవ్వని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒకటికి అంటే ఒక కప్పు రవ్వకి 3 కప్స్ వాటర్ అయితే వేసుకున్నాను. సో 3 కప్స్ వాటర్ వేసేసుకున్న తర్వాత అది బాగా దగ్గరగా అయిపోద్ది కదా. ఆ తర్వాత పంచదార అయితే వేసేసాను అనమాట. ఇది తక్కువ క్వాంటిటీ కాబట్టి, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేయాలి అంటే మాత్రం ఎసురు పక్కన మరగబెట్టుకుంటాను, నీళ్లు మరిగించి అప్పుడైతే వేస్తాను. సో ఇది కొంచెం క్వాంటిటీయే కాబట్టి ఇలా డైరెక్ట్గా వాటరు రవ్వలో వేసేసాను అనమాట. సో రవ్వ అయితే కొంచెం లూజ్గా చేసుకున్నాను, చల్లారే కొద్దీ టైట్ అయిపోద్ది కదా అని చెప్పి గట్టి పడిపోతుంది. సో అప్పుడు లోపల పూర్ణం కూడా బాగుంటుంది. మరీ గట్టిగా చేసుకున్నాం అనుకోండి, లోపల పూర్ణం అనేది ఇంకా అంటే చప్పగా గట్టిగా ఉంటుంది అనమాట. సో అందుకని కొంచెం లూజ్గా చేసుకుంటే ఆరే కొద్దీ లోపల ఆ స్టఫింగ్ కూడా గట్టి పడిపోద్ది, బాగుంటుంది. సో ఇంక ఇక్కడ ఏంటంటే ముందుగానే అంటే నైటే నేను మినపప్పు అలాగే బియ్యం నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని 2 ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నానండి. చాలామందికి బూరెలు పైన గట్టిగా ఉంటాయన్నమాట తోపు. సో వాళ్ళు ఏంటంటే ఎందుకు వస్తుందంటే బియ్యం క్వాంటిటీ ఎక్కువ అవడం వల్ల. సో మీరు ఏం చేస్తారంటే, అంటే అందరికీ చెప్పట్లేదండి, తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నా, మాకు తెలుసులే అని మళ్ళీ అనుకోవద్దు. సో కొంతమంది మళ్ళీ కామెంట్స్లో అడుగుతారు కాబట్టి చెప్తున్నాను. బియ్యము మినపప్పు 2 సమానంగా తీసుకోండి, అప్పుడైతేనే పైన బూరెల పైన ఉన్న తోపు చాలా బాగా వస్తుంది. ఆ తర్వాత అందులో నేను మైదా తీసుకున్నాను. మైదా ఒక 100 గ్రాములు. అంటే ఇప్పుడు మీరు మినపప్పు ఒక కప్పు, బియ్యం ఒక కప్పు తీసుకున్నారనుకోండి, అందులో ఒక హాఫ్ వరకు మైదా తీసుకోండి చాలు. మైదా వేసుకోవడం వల్ల ఒక సాఫ్ట్ క్రిస్పీ సాఫ్ట్గా ఉంటుంది అనమాట మైదా. మైదాకు బదులుగా మీరు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు కావాలి అనుకుంటే. నేను మైదానే వేసానులేండి. సో మైదా కొంచెం వేసేసిన తర్వాత ఒక చిటికెడు సాల్ట్ అయితే వేసాను. కొంతమంది పంచదార కానీ బెల్లం కానీ కలుపుతారు ఆ పైన తోపులో.
ఎందుకో నాకు అలా నచ్చదు, అందుకే ఒక చిటికెడు సాల్ట్ అయితే వేసేసుకొని తోపు ఇలా కలుపుకున్నాను అనమాట. కలిపేసుకొని చూసారు కదా, ఇందాక ఒక కప్పు రవ్వకి 3 కప్పులు వాటర్ అయితే వేసాను. అయినా సరే చూడండి గట్టిపడిపోయింది కదా. మనకి రవ్వ కేసరిలో ఉన్న అడ్వాంటేజ్ అదేనండి, ఆ వాటర్ కొంచెం ఎక్కువైనా పర్లేదు, చల్లారే కొద్దీ గట్టి పడిపోతుంది అనమాట. సో ముందే గట్టిగా చేసుకున్నాం అనుకోండి ప్రసాదం, అంటే 2 గ్లాసులు వాటర్ వేసుకున్నాం అనుకోండి ఇంకా గట్టిగా ఉంటుంది, అప్పుడు అంతగా బాగోదు. అందుకే నేను ఒక 3 గ్లాసులు అదే 3 కప్పులు వాటర్ అయితే వేసుకొని కేసరి చేసుకున్నాను. పాలు కూడా పోసుకోవచ్చు, కాకపోతే నేను పాలు వేయలేదు ఇవాళ, లోపల స్టఫింగే కాబట్టి వాటర్ తోటే చేసేసా. ఆ తర్వాత ఇంకా ఆయిల్లో వేసేసుకోవడమే. మనం ఆయిల్ నిండుగా కనుక వేసామనుకోండి బూరెలు చాలా రౌండ్గా వస్తాయండి. ఇవి నేను ఆయిల్ హాఫే వేసాను కదా, సో అందుకని కొంచెం షేప్ కొంచెం అటు ఇటుగా వచ్చాయి. బూరె మునిగే వరకు ఆయిల్ వేసామనుకోండి చాలా రౌండ్గా వస్తాయి అన్నమాట. ఇవాళ ఆయిల్ కొంచెం వేయడం వల్ల కొంచెం బూరెలు అనేవి షేప్ కొంచెం అటు ఇటుగా వచ్చింది. సో ప్రసాదం బూరెలు రెడీ అన్నమాట. త్వరగా అయిపోతాయి, చాలా ఈజీ. అంటే శనగపప్పు బూరెలతో కంపేర్ చేసుకుంటే ఈ బూరెలు చీరడం, లోపల నుంచి స్టఫింగ్ బయటకు వచ్చేయడం అట్లా ఏమీ ఉండదు, ప్రశాంతంగా ఉంటాయి ఈ బూరెలు అయితే. సో ప్రసాదంగా 3 రకాలు వచ్చేసాయి అన్నమాట మనకి. లోపల ప్రసాదం కేసరి, మళ్ళీ బూరెలు ప్లస్ శనగలు, ఇంకా అలా పెట్టేశాను. ఆ తర్వాత పూజ రోజు చేసుకునే పూజ పూజా మందిరంలో చేసేసుకున్నాను. అయితే నా దగ్గర బాబా విగ్రహం ఉంది, అందుకని ఇలా చిన్నగా ఒక చిన్న సెటప్ లాగా పెట్టుకొని బాబా విగ్రహం పీటలాగా పెట్టి అక్కడ పెట్టేసి, మొన్న తీసుకున్నాను కదా ఆ ప్రమిదలది, సో దాని మీద ఇలా ప్రమిదలు పెట్టేసి పూజ చేసుకుంటున్నా. అది ఇత్తడిది కాదు కదండి, సో అందుకే నేను అందులో డైరెక్ట్గా దీపం వెలిగించకుండా పైన ప్రమిదలు పెట్టి అలా వెలిగిస్తున్నాను అనమాట. ఇత్తడి అనుకోండి ఏం కాదు, ఇది మెటల్ కదా, సో అందుకని చెప్పి ఇవన్నీ కూడా జస్ట్ ఆర్టిఫిషియల్ మనకి డెకరేషన్ పర్పసే తప్ప అందులో మనం పూజ అయితే చేయకూడదు. అంటే కామెంట్స్లో కొంతమంది నాకు చెప్పారు, అక్క అవి మెటల్ కదా దేవుడి దగ్గర వాడొచ్చా అని చెప్పి. వాడొచ్చా వాడకూడదా అనేది అది మన పర్సనల్ ఆప్షన్ అండి, నేను ఎవరిని అలా చెప్పలేను. నేనేంటంటే అందుకే అది జస్ట్ అలా డెకరేషన్ కోసం పెట్టి మట్టి ప్రమిదల్లో దీపాలు అయితే వెలిగించుకున్నాను. సో చూడండి ఎంత బాగుందో కదా. సో నాకు నచ్చింది, అందుకే అలా చేశాను. మీకు మెటల్స్ వాడకూడదు దేవుడి దగ్గర, ఓన్లీ ఇత్తడి వెండి ఇట్లాంటివే వాడాలి అనే ఒక ఒపీనియన్ ఉంటే మీ ఇష్టం, నేను ఏది కాదని చెప్పను. సో ఎవరి అభిప్రాయం పూజలో వాళ్ళకే ఉంటుంది, ఎందుకంటే ఒక గిల్టీతో పూజ ఎప్పుడూ చేయకూడదు. నాకేంటంటే ఇలా మట్టి ప్రమిదల్లో పెట్టి కింద అలా పెట్టడం నాకు నచ్చింది, అందుకే ఇలా పెట్టి పూజ చేసుకుంటున్నాను. సో ఎలా ఉందో చెప్పండి. ఆ తర్వాత ఇంకా పిల్లలందరూ ఉన్నారు ఇంట్లోనే, అంటే సండేనే కదా. సో పిల్లలు ఏంటంటే ఇంక ఉదయం ఉదయం వాళ్ళ ఫ్రెండ్స్, వర్షం పడుతూ ఉందండి బయట, బ్యాట్ పట్టుకొని వెళ్ళారు టిఫిన్ చేసేసి క్రికెట్ ఆడదాం అని చెప్పి.
ఇంకా మళ్ళీ వర్షం పడేసరికి మళ్ళీ అందరూ ఇంటికి వచ్చేసారు. ఇంకంతే, పిల్లలందరినీ కూడా పెట్టి పూజ అయితే చేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత ఇంకా బూరెలు ఇస్తాను ఉండండి రా అని చెప్పేసి అంటే వద్దంటున్నారండి. మాకొద్దు మాకొద్దు అంటున్నారు బూరెలు. ఏంరా వేడిగా బాగున్నాయి తినొచ్చు కదా అంటే సరే ఇవ్వండి ఆంటీ అంట. ఏదో నా కోసం ఇంకా తింటాం అన్నట్లుగా తింటున్నారు. మా పిల్లలు అయితే అది కూడా వద్దన్నారు. అస్సలు అదేంటోనండి బూరెలు ఇలాంటివి అసలు తిననే తినరు, పరమాన్నం పాయసం. అదే ఇంకేదైనా వెరైటీ స్పెషల్స్ ఏమైనా చేస్తే మాత్రం ఎంచక్కా తింటారు స్నాక్స్. ఇంక ఇలా దేవుడికి పెట్టిన ప్రసాదాలు మాత్రం ఎందుకో అస్సలు తినట్లేదు. ఇంకొకటి ఇస్తే వద్దా ఆంటీ అని అంటున్నారు వాళ్ళు. అందరూ ఒక్కొక్కటి తిన్నారు అంతే. సరే అని చెప్పి ఇంక వాళ్ళందరికీ అవైతే ఇచ్చేసి ఇంకా నేనైతే వంటగదిలోకి వచ్చాను. మా వాడైతే వర్షం తగ్గింది పదండ్రా వెళ్దాం మళ్ళీ పార్క్కి అని చెప్పేసి అంటా ఉంటే నేను తిడుతున్నాను, వద్దు పార్క్ అంతా తడిచిపోయి ఉంటుంది కదా, బ్యాట్ లోపల పెట్టేసి టీవీ పెట్టుకుని చూడండి, బయటికి ఏం వెళ్ళొద్దు అని చెప్పి. ఈ వర్షం పడుతుంది మళ్ళీ ఆగుతుంది, కానీ బాగానే పడుతుందండి. అసలు కొంచెం కూడా ఉండట్లేదు అని గ్యాప్ ఉండట్లేదు. బట్టలు ఆరేయడానికి బాగా ఇబ్బంది అయిపోతూ ఉంది. బట్టలు ఆరకుండా స్మెల్ వచ్చేస్తున్నాయి. దానికి తోడు ఈ పిల్లలు తడిపి తడిపి తీసేస్తూ ఉన్నారు. వర్షంలో తడవడం, బట్టలు తీసేయడం అట్లా చేస్తూ ఉన్నారు. చాలా ఇబ్బంది అయిపోతూ ఉందన్నమాట ఈ బట్టలు ఆరక. అయితే ఇంకా నాన్ వెజ్ ఏం చేయలేదు, సండే అయినా సరే వెజ్జే కదా. సో ఇవాళ ఏంటంటే కాకరకాయ ఫ్రై చేసి పప్పు చేస్తున్నాను. ఇంక తెలుసు కదా వెజ్ అంటే ఇంకా పప్పే ముందు గుర్తొస్తుంది. అయితే కాకరకాయ వేపుడు అండి. నేను పిల్లలు తినరేమో అని చెప్పి కాకరకాయ వేపుడు కొంచెమే చేశాను. కానీ అసలు మా చిన్నోడైతే పప్పు తినకుండా కాకరకాయ వేపుడుతోనే తిన్నాడు. చాలా సింపుల్గా ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అవన్నీ పోపు అయితే పెట్టుకొని వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి పోపు పెట్టుకొని ఒక ఉల్లిపాయ ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలు అయితే వేసేసి సిమ్లో పెట్టేశాను. ఉప్పు పసుపు వేసి బాగా మగ్గించాను అనమాట కాకరకాయలని. అంతేనండి. ఆ తర్వాత లాస్ట్లో ఇది పల్లీల పొడి, మీకు ఇదివరకు చూపించే ఉంటాను. పల్లీలు కొంచెం కారము సాల్ట్ వేసేసి కొంచెం వెల్లుల్లిపాయలు వేసేసి పల్లీల పొడి అయితే చేసి పెట్టుకుంటాను కదా. సో ఆ పల్లీల పొడిని అయితే వేసేసాను అనమాట. అసలు ఎంత రుచిగా ఉందో. అయితే కాకరకాయలకి పైన బరక బరకగా కొంచెం అది ఉంటుంది కదా పొట్టు, అదంతా కూడా పీలర్ తోటి తీసేసాను అనమాట. పీల్ చేసేసిన కాకరకాయలని ఉల్లిపాయలతో పాటు బాగా ఫ్రై చేసేసి పల్లీల పొడి చల్లానండి. కాకరకాయ అసలు ఎంత బాగుందో కాకరకాయ వేపుడు పప్పుతోటి చాలా బాగుంది. అదేంటో ఎక్కువ చేస్తే తినరు, తక్కువ చేస్తే మళ్ళీ అడుగుతారు. వాళ్ళు తినరు కదా, అప్పడాలు ఏదైనా వేపేద్దాంలే అనుకున్నాను, కానీ పిల్లలకు కూడా బాగా నచ్చింది. అందుకే ఈసారి చేస్తే ఎక్కువ చేస్తానులే అమ్మా అని చెప్పాను అనమాట. ఆ తర్వాత మామిడికాయ పప్పు చేస్తున్నాను.
సో పప్పు మంచి రుచిగా రావాలి అంటే దాంట్లో కొన్ని ధనియాలు, కొంచెం మెంతులు కనుక వేసి ఉడకబెడితే చాలా మంచి స్మెల్ వస్తుంది. పప్పు కూడా మంచి టేస్టీగా ఉంటుంది. నేను చాలా రకాల పప్పు చేస్తాను, అందులో ఇదొక పప్పు, మామిడికాయ పప్పు. సో మామిడికాయలు ఇలా స్టోర్ చేసుకుంటానని మీకు చూపించాను కదా ఇదివరకు. చాపర్లో కానీ లేదా మీ దగ్గర ఉంటే మామిడికాయ తురుముకునేది ఉంటుంది కదా, తురిమే దాంట్లో మామిడికాయని తురిమేసి ఉప్పు పసుపు కలిపేసి ఇలా ఒక కవర్లో పెట్టేసి, ఒక మన దగ్గర అట్లకర్ర ఉంటుంది కదా, అట్లకర్రతోటి ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి డీప్ ఫ్రీజర్లో పెట్టేస్తే చూసారు కదా ఐస్ క్యూబ్స్ లాగా అయిపోయాయి. సో మనకి ఎప్పుడు కావాలి అనుకుంటే అప్పుడు ఒక్కొక్క క్యూబ్ వాడుకోవచ్చు అనమాట పప్పులో. ముందే కనుక వేసామనుకోండి పప్పు ఉడకదు అని చెప్పేసి పప్పు అంతా ఉడికిపోయాక లాస్ట్లో వేసేసాను. అది ఎలాగో తురిమే కాబట్టి పప్పులో ఈజీగా మిక్స్ అయిపోతుంది. సో పోపు అయితే పెట్టేసుకున్నాను. అసలు ఎంత మంచి వాసన వస్తుందోనండి. ఆ ధనియాలు, ఆ మెంతులు అవన్నీ కూడా వేసి ఉడికించాను అనమాట పప్పులో. అసలు చాలా మంచి వాసన వస్తుంది. అంటే పప్పులో కొంచెం ఆయిల్ వేసి ఫస్ట్ కుక్కర్లో కొన్ని ధనియాలు, కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర వేసేసుకొని ఆ తర్వాత కందిపప్పు, పచ్చిమిర్చి, కారము, ఇదివరకు వీడియోస్లో మీకు చాలా వీడియోస్లో చూపించా కదా అని ఇంక ఈ వీడియోలో చూపించలేదు పప్పు. సో ఎవరైనా చేసేలా ఉంటే మాత్రం కొంచెం ధనియాలు, మెంతులు, జీలకర్ర వేసుకోండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. లాస్ట్లో ఇంకా పోపు పెట్టేసుకోవడమే. మామిడికాయ పప్పు అయితే అయిపోయింది. సో అదే అనమాట మా మధ్యాహ్నం లంచ్ అయితే. అయితే ఇంకా <clears throat> బయటకైతే వచ్చాము మొక్కలు అవి కొనుక్కుందాం అని చెప్పేసి. అయితే ఫుల్ వర్షం అండి, తగ్గింది యాక్చువల్గా వర్షం తగ్గింది. అయితే సరదాగా అలా వెళ్దామండి అని చెప్పేసి ఇంకా అలా వచ్చాను అనమాట. వస్తేనేమో ఇంక ఇక్కడేమో ఫుల్ వర్షం, సరే అని చెప్పి ఇంక మధ్యలో ఆగిపోయాము. ఆగిపోతే ఇంకా ఇక్కడికి వచ్చామన్నమాట, ఏమైనా తీసుకుందాం అని చెప్పేసి విశాఖ డైరీ దగ్గర. అక్కడ డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయి. సరే అని చెప్పి డ్రాగన్ ఫ్రూట్స్ బాగా తక్కువగా అమ్ముతున్నారండి, 100కి 3 అనమాట, 3 డ్రాగన్ ఫ్రూట్స్. కానీ కొంతమంది మాత్రం 60 రూపాయలు అమ్ముతున్నారు ఒక్క డ్రాగన్ ఫ్రూట్. కాదు, మీకు ఎవరైనా సరే ఆ ప్రైస్కి ఇస్తున్నారు అంటే బేరం ఆడండి, వర్షాకాలం కదా, ఇప్పుడు సీజన్ అనమాట డ్రాగన్ ఫ్రూట్స్ది. సో ఖచ్చితంగా తగ్గించి అయితే ఇస్తారు. అక్కడైతే 100కి 3 డ్రాగన్ ఫ్రూట్స్ ఇచ్చారు. సరే అని చెప్పేసి ఒక హాఫ్ డజన్ తీసుకున్నాము, ఒక 6 కాయలు అలాగా. నాకు చాలా ఇష్టం అండి డ్రాగన్ ఫ్రూట్ అంటే. సరే అని చెప్పి ఎక్కువే తీసుకుందాం, డజన్ తీసేసుకుందాం అనుకున్నాం, కానీ అవి బాగా పండిపోయాయి అన్నమాట. సో ఒకటేసారి డజన్ తినేలేం కదా, పాడైపోతాయేమో అని చెప్పి హాఫ్ డజన్ అయితే తీసుకున్నాము. తర్వాత అనిపించింది ఎక్కువ తీసుకుంటే బాగుండేమో అని చెప్పి, సీజనే కాబట్టి కనిపించినప్పుడు తీసుకొస్తానులే అన్నారు మా వారైతే. సో ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది అవి డ్రాగన్ ఫ్రూట్స్ కాస్ట్ ఎక్కువ కదా అని చెప్పి తెలియక అంత వాళ్ళు ఎంత చెప్తే అంత కాస్ట్ కొనేస్తారేమో. కొనకండి, ఇప్పుడు సీజన్ కాబట్టి డ్రాగన్ ఫ్రూట్స్ కాస్ట్ తగ్గించి బేరమాడి తీసుకోండి. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ తీసుకొని లస్సీ తాగేసాము ఒకటి.
లక్కీగా రిటర్న్లో వచ్చేటప్పుడు వర్షం తగ్గింది. ఇంకా మా వారు తిట్లు తిట్లు, అంటే స్టార్ట్ అయ్యేటప్పుడు వర్షం లేదు, మధ్యలో చాలా పెద్ద వర్షం పడిపోయింది. నువ్వు కొనే తొక్కలో ఒక 2 మొక్కలకి ఇంత దూరం తీసుకొచ్చావు అని చెప్పేసి ఇంకా తిట్లు అనమాట. తీసుకున్న తర్వాత ఏమో వర్షం తగ్గిపోయింది. అసలు యాక్చువల్గా మొక్కలు కట్ చేసుకునే కట్టర్ ఉంటాయి కదా, సో కట్టర్ తీసుకుందామని వచ్చాను. కానీ వాళ్ళు చాలా ప్రైస్ ఎక్కువ చెప్పారండి, 500 చెప్పారు. కటింగ్ బ్లేడ్, మొక్కలు కట్ చేసుకునే కటింగ్ బ్లేడ్ అనమాట. ఇంక అందుకని చెప్పి తీసుకోకుండా మొక్కలు ఒక 2 మొక్కలు, ఆ తర్వాత కావాల్సినవి ఉంటాయి కదా కుండీలు, అవి తీసుకున్నాను. సో అవన్నీ తీసుకొని ఇంక ఈవినింగ్ స్నాక్ ఏం చేయలేక స్నాక్స్ తీసుకున్నా. అంటే పిల్లల కోసం చిప్స్, మామయ్య కోసం చొకోడీలు అవి అయితే తీసుకున్నాను. తీసేసుకొని ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ అవన్నీ కూడా తీసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాం. అసలు ఎంత బాగుందంటేనండి క్లైమేట్, అసలు కళ్ళు సరిపోవట్లేదు చూడడానికి, అంత బాగుంది. మా చుట్టూ సింహాచలం కొండలు కదా, ఆ పొగ మంచుతోటి అసలు చాలా బాగుందన్నమాట. సో ఇంకా అలా ఇంటికైతే వచ్చేసిన తర్వాత ఇదిగోండి ఇంకా ఇవన్నమాట నేను తీసుకున్నవి కుండీలు. ఫస్ట్ వీటిల్లో కనుక వేసేసామనుకోండి మొక్కలు, తర్వాత కావాలి అనుకుంటే మనం మంచి పాట్స్ వస్తాయి కదా, సో వాటిల్లో ఇవి అలా పెట్టేసుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి ఇవి నేను ఎందుకు కొన్నానంటే మేడ మీద రోజా పువ్వు చెట్లు ఉన్నాయి కదా మాకు, వాటిని స్టెమ్ కట్ చేసి అంటు తొక్కుదామని చెప్పేసి తెచ్చుకున్నాను ఇవి. అలాగే ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్స్ ఇవన్నమాట. ఈ మాత్రం సైజ్ అండి, 100కు 3 కాయలు, మేలే కదా అసలు, చాలా చవక. ఇప్పుడుకొచ్చి ఎప్పుడు కూడా నేను ఈ ప్రైస్ కొనలేదు. 60 రూపీస్ లేదా 70 రూపీస్ పెట్టుకున్న ఒక్క డ్రాగన్ ఫ్రూటు. ఇంకా పక్కన పాట్స్ ఉన్నాయి కదా, సో అవైతే 25 రూపీస్కి ఇచ్చారు. 10 పీసెస్ తీసుకున్నాను, అదే 10 పాట్స్ తీసుకున్నాను మొక్కలు వేద్దామని. ఒక 2 రోజా పువ్వు మొక్కలు కూడా తీసుకున్నాను. సో అవి ఏం తీసుకున్నానో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానులేండి. అంటే అది చూపించలేదు ఎందుకంటే వర్షం పడిపోతుంది కదా, ఇంకా నర్సరీలో ఎక్కడ వీడియో తీయలేదు, మొబైల్స్ అప్పటికే బాగా తడిచిపోయాయి. ఇంక తిట్లు తిట్లు అనమాట మా ఆయన అయితే మాత్రం. ఇద్దరు ఫోన్స్ పట్టుకెళ్ళామా, 2 ఫోన్లు తడిచిపోయాయి. నాకైతే భయం వేసింది ఆన్ అవుతుందా లేదా అని చెప్పి. సో ఇంక మొత్తానికి ఆన్ అయిందిలేండి. సో నేనేం మొక్కలు తీసుకున్నానో రేపు చూపిస్తాను. సో ఇంక ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్, ఇంకా పిల్లలు అడిగారు సరే అని చెప్పి ఫస్ట్ వాళ్ళకైతే కట్ చేసి ఇచ్చేసాను. ఇంక ఈవినింగ్ స్నాక్ అయితే ఏం చేయలేదు, ఒక పాలు ఇచ్చేస్తాను. ఇంకా చిప్స్ తీసుకున్నాను కదా అక్కడ, సో ఆ చిప్స్ అవి ఉన్నాయి, సో ఆకలిస్తే అవి తినేస్తారు కదా అని చెప్పి ఫస్ట్ అయితే డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసి ఇచ్చా. ఇంకా మామయ్యకి మా వారికి టీ అనమాట, వాళ్ళకి బెల్లం వేసి టీ పెట్టేశాను. పిల్లలకి పాలు, నాకేమో కాఫీ తాగాలనిపిస్తూ ఉంది, సో అందుకని చెప్పేసి కాఫీ అయితే కలుపుకుంటున్నాను. ఫస్ట్ వాళ్ళకి టీ ఇచ్చేసి ఆ తర్వాత నేను కాఫీ కలుపుకుంటాను. అయితే నన్ను కాఫీ బీటర్ గురించి అడిగారు. కాఫీ బీటరు నేను తీసుకున్నానండి, కాకపోతే అది ఏమైందంటే అది ఎందుకో సడన్గా ఆన్ అవ్వలేదు. సరే అని చెప్పి అది రిటర్న్ పెట్టేసి ఇంకొక బీటర్ తెప్పించాను. కానీ దానికి బ్యాటరీస్ లేవు. యాక్చువల్గా బ్యాటరీస్ లేక ఫస్ట్ అది కూడా ఆన్ అవ్వలేదు, బ్యాటరీ అయిపోయి నేనేమో అది పాడైపోయిందేమో అనుకుని రిటర్న్ పెట్టేశాను. కానీ కాదు, అది బ్యాటరీస్ లేవన్నమాట నా దగ్గర. సో ఇప్పుడు మళ్ళీ తెప్పించి ఇంకా మా వారు గుర్తుగా బ్యాటరీస్ తీసుకొచ్చారు. ఇప్పుడు ఇంకా కాఫీ బీటర్ ఉన్నప్పుడు కాఫీ తాగాలనిపిస్తుంది కదా, అందుకని చెప్పి ఇంక ఇప్పుడు నేనైతే కాఫీ చేసుకుంటా ఉన్నాను. సో ఇదిగోండి, ఇది మీకు ఇదివరకు చూపించాను కదా, కాకపోతే కలర్ వేరేదన్నమాట. సో దీనికి ఏంటంటే ఇది చాలా డెలికేట్గా ఉంటుందండి, ఓన్లీ కాఫీకి మాత్రమే పనిచేస్తుంది, ఇంకా వేరే వాటికి దేనికి పనిచేయదు. కాకపోతే కాఫీ మనకి బయట రెస్టారెంట్స్లో తాగిన ఫీలింగ్ వస్తుంది అనమాట, బాగా నురగది వచ్చి. మెయిన్గా కాఫీ కానీ టీ కానీ చాలామందికి పైన మీగడ మీగడగా వస్తే నచ్చదు, నాకైతే అస్సలు నచ్చదు. అదే నురగ నురగగా ఉందనుకోండి అప్పుడు మీగడ కట్టదనమాట కాఫీ కానీ టీ కానీ. అదే ప్లెయిన్గా ఉందనుకోండి వెంట వెంటనే నిమిష నిమిషానికి పైన మీగడ వచ్చేస్తూ ఉంటుంది. సో చాలామందికి ఆ మీగడ తినడం ఇష్టం ఉండదు. సో అలాంటి వాళ్ళు ఈ కాఫీ బీటర్ కనుక ఉందనుకోండి, కాఫీ కానీ టీ కానీ బాగా బ్లెండ్ చేసుకుంటే పైన బాగా నురగొస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది కూడా బెల్లం కాఫీయే. పంచదార ఇంకా అసలు పంచదార ఉన్నా వాడట్లేదు నేను, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసా వాడకుండానా. సో ఇంకేంటి అంటే ఇదిగోండి బాగా కాఫీ పొడి, ఆ తర్వాత బెల్లం కలిపేసి ఇలా బీట్ చేసుకున్నా. ఇవి వేడి వేడి పాలు. మామూలుగా మనం పాలని ఇలా షేక్ చేస్తాం కదా 2 గ్లాసుల్లోకి, అప్పుడు నురగొస్తుంది. సో ఇంకా అలా 2 గ్లాసుల్లోకి మనం తిప్పాల్సిన అవసరం లేకుండా ఇలా కనుక బాగా బ్లెండ్ చేసుకుంటే ఆ పాలంతా బాగా ఏమంటారు నురగలాగా వస్తుంది. సో కాఫీ చాలా బాగుంటుందండి, బయట రెస్టారెంట్స్లో తాగిన ఫీలింగ్ ఉంటుంది అనమాట. నాకు అలా ఇష్టం కాఫీ, క్యాపిచినో కాఫీ. సో అందుకే కొంచెం ఎక్కువే కలుపుకున్నాను. చూసారు కదా కప్పు, అంటే ఇంత కప్పు తాగుతావా అంటే కొంచెం మా పిల్లలకు కూడా ఇస్తానులేండి, వాళ్ళకి కూడా ఇష్టం. వాళ్ళకైతే పాలు ఇచ్చేసాను. సో నేను తాగిన తర్వాత మా పెద్దోడు అడుగుతాడు అనమాట, అమ్మ నాకు కూడా షేర్ ఇవ్వు అని. సో నేను కొంచెం తాగేసి వాడికి కొంచెం ఇస్తానని చెప్పా, అందుకే కొంచెం పెద్ద కప్పులో కలుపుకున్నా. చూసారు కదా ఎంత బాగుందో. సో నాకు మాత్రం ఇలా కాఫీ చాలా ఇష్టం. ఇంకా అలా కాఫీ తాగుతూ మా ఈవినింగ్ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. వర్షం మొత్తానికి తగ్గింది, ఇంకొంచెం యూనిఫామ్స్ అవి ఉన్నాయి, తీసుకెళ్ళి ఆరబెట్టాలి మేడ మీద రూమ్లో. కాకపోతే ప్రస్తుతానికి మాత్రం కాఫీ తాగుతూ టీవీ చూద్దామని చెప్పేసి కూర్చున్నాం అనమాట అలా ప్రశాంతంగాన. మా వారిని అయితే ఏదైనా పెట్టమని చెప్పి అడిగాను టీవీలో. అయితే ఇంకేం పెట్టాలో ఏం అర్థం కాక పిల్లలు చూసేది the legend of Hanuman ఉంటుంది కదా, సో వెబ్ సిరీస్ పిల్లలు బాగుంటుందండి. రామాయణాన్ని చాలా మంచిగా చూపిస్తూ ఉన్నారు. అంటే మంచిగా అంటే నా ఉద్దేశం బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. నాకు బాగా నచ్చింది. పిల్లలతో పాటు నేను కూడా చూస్తూ ఉంటాను. ప్రతిదీ డీటెయిల్డ్గా చూపిస్తున్నారు. సో హనుమాన్ గురించి, రాముడి గురించి, అట్లా మొత్తం రామాయణం అంతా అసలు ఎలా జరిగింది ఏంటి అని చెప్పి కార్టూన్లో వస్తుందన్నమాట బొమ్మలతోటి. ఇదిగోండి. సో ఇంకా అలా పిల్లలతో పాటు మేము కూడా కూర్చొని టీ కాఫీ తాగుతూ మా ఈవినింగ్ అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. సో అదనమాట ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. Bye friends, bye.